అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పిఠాపురం కలెక్టర్పై దాడి, తీవ్ర కోపంలో పవన్ కళ్యాణ్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పిఠాపురంలో సోమవారం జరిగిన గ్రీవెన్స్లో కాకినాడ కలెక్టర్ షణ్మోహన్ పలువురు నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఓ కాంట్రాక్టర్ తనకు బిల్లులు రావడం లేదంటూ కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చాడు. ఎన్నిసార్లు అర్జీలు పెట్టుకున్నా బిల్లులు మాత్రం మంజూరు చేయడం లేదని ఆరోపించాడు. ఈ సమయంలో కలెక్టర్ మీరు రావక్కర్లేదని, బిల్లులు మంజూరవుతాయని సర్ది చెప్పారు. ఈ క్రమంలో ఆయనతో వాగ్వాదానికి దిగిన కాంట్రాక్టర్ దేవానంద్ రెచ్చిపోయాడు. కలెక్టర్ను నోటుకొచ్చినట్టు తిట్టాడు. నన్ను రావద్దని చెప్పడానికి నువ్వెవరు, నా బిల్లులు నాకు ఇచ్చేయండి అంటూ నోటుకొచ్చిన బూతులన్నీ తిట్టాడు. దీంతో పోలీసులు అతనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ బయటకు లాక్కెళ్లారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆయన బిల్లులు సరిగ్గా లేవంటూ మున్సిపల్ కమిషనర్ అభ్యంతరం వ్యక్తం చేయడంతోనే కలెక్టర్ అతన్ని వివరించే ప్రయత్నం చేశాడు. కానీ కాంట్రాక్టర్ మాత్రం నోరు పారేసుకున్నాడు. ఇలా నోటుకొచ్చినట్టు బూతులతో దాడి చేశాడు. అయితే ఈ విషయం పైన పవన్ కళ్యాణ్ కూడా తీవ్ర కోపంలో ఉన్నట్లు తెలుస్తుంది. ఒక ఉన్నత పదవిలో ఉన్న వ్యక్తిపై ఇలా నోరు పారేసుకోవడం ఏంటి అని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.